నా రిక్వెస్ట్ ఏంటంటే కాంట్రాక్టర్ని పిలిచి మిగతా పనులన్నా పూర్తి చేయమండి. లేదనుకుంటే కాంట్రాక్టర్ని బ్లాక్ లిస్ట్లో పెట్టి బ్యాలెన్స్ వర్క్కి కొత్త కాంట్రాక్టర్ కోసం అవకాశాన్ని ఇవ్వండి. ఎందుకంటే యాభై ఏళ్ల కల. దయచేసి దీని మీద మీరు ప్రత్యేకంగా చొరవ తీసుకుని రెండు ఇరిగేషన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అధికారులు కూడా ఎంతో ముఖ్యమైన డిడిఆర్సి మీటింగ్కి గారు, జడ్పీ మీటింగ్ గారు, వారి మీద కూడా క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పని, ఎందుకంటే అది మరొకరికి ఒక సూచిక అవుతుంది. అలా కానప్పుడు ఈ సభలు మనం పెట్టుకోవటం, అధికారులు రానప్పుడు ఎవరు చెప్పాలా సమస్యలు? దయచేసి దీన్ని మీరు సీరియస్గా తీసుకుంటారని నా రిక్వెస్ట్ ఒకటే, ఆ కాంట్రాక్టర్కి చెప్పి బ్యాలెన్స్ పనులన్నా పూర్తి చేసేవండి. ఒకవేళ ఆ కాంట్రాక్టర్ చేసేదానికి ఇష్టం లేకుంటే కాంట్రాక్టర్ని ఖచ్చితంగా బ్లాక్ లిస్ట్లో పెట్టి మిగతా వర్కులకు సంబంధించి టెండర్లు పిలిచి వేగవంతంగా ఆ యొక్క కొమ్మరపూడి లిఫ్ట్ ఇరిగేషన్ పనులు పూర్తి చేసి ఇవ్వాలని చెప్పని నేను కోరుతూ ఉన్నా. దయచేసి అర్థం చేసుకోండి సార్. వాస్తవం చెప్పాలంటే దాంట్లో దేవరపాలెం, కొండపూడి, దొంతాలి ఆ గ్రామాలు కూడా ఉన్నాయి. అక్కడ పనులు స్టార్ట్ కాల. వీటి పనులు దాదాపు సగం పైన పూర్తయ్యాయి. కనీసం ఎక్కడ దాకా పూర్తయి కాంట్రాక్ట్ బిల్లు ఎంత అడగాలంటే అధికారులు రాకుండా ఎంతవరకు కరెక్ట్ సార్? దీన్ని ఇప్పుడు సీరియస్ తీసుకోవాలని కోరుతున్నాను సార్.